మేడం, మీ దగ్గరికి ఒక పెయిర్ వచ్చినప్పుడు ఎగ్ కలెక్షన్లో కానీ లేదంటే స్పర్మ్ కలెక్ట్ చేయడంలో కానీ స్ట్రెంగ్త్ ఉండడానికి మీరు ఏమైనా వాళ్ళకి ముందే ఫుడ్ డైట్ చెప్పడము, ఈ రూల్స్ ఫాలో అవ్వాలని చెప్పడము అలా సజెస్ట్ చేస్తుంటారు?
డెఫినెట్గా అమ్మా. సో మనకు ఈ ప్రతి జంట ఎవరైతే మనకు fertility ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ విజిట్లో డీటెయిల్ కౌన్సిలింగ్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఆ డీటెయిల్ కౌన్సిలింగ్లో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా వాళ్ళని అడుగుతాము. అండ్ దాన్ని బట్టి వాళ్ళకి కస్టమైజ్డ్గా వాళ్ళకి ఎలాంటి వాళ్ళు ఫాలో అవ్వాలనేది వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. యాజ్ you said, మన లైఫ్ స్టైల్ అనేది because ఈ మారుతున్న సొసైటీలో కపుల్స్ది లైఫ్ స్టైల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా I would say bad food habits ఉన్నాయి.
హ్మ్.
సో క్లియర్గా వాళ్ళకి హెల్దీ డయట్ ఫాలో అవ్వడము, జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయడము, అదేవిధంగా స్లీప్ అనేది అడిక్వేట్గా ఉండడము, minimum six to six to eight hours వాళ్ళు స్లీప్ అనేది ఉండాలనేది కూడా ఇన్ఫామ్ చేస్తాం.
హ్మ్. యెస్. హ్మ్.
అది కాకుండా ఒకవేళ స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉంటే అది కంపల్సరీ అది స్టాప్ చేయమని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకవేళ వాళ్ళ వెయిట్ అంటే ఓవర్ వెయిట్గా ఉన్నారు, బోత్ మేల్ అండ్ ఫీమేల్స్, ఈ ఓవర్ వెయిట్ ఒబేసిటీ వల్ల కూడా మనకు ఎగ్ క్వాలిటీ మీద కూడా ప్రభావం చూపెట్టచ్చు, స్పర్మ్ క్వాలిటీ మీద కూడా ప్రభావం చూపెట్టచ్చు అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళు ఒకవేళ వెయిట్ ఎక్కువగా ఉంటే వాళ్ళని కంపల్సరీ వాళ్ళు వెయిట్ లాస్ అయిన తర్వాత ట్రీట్మెంట్కి వెళ్ళడము అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట.
ఓకే. అంటే మినిమమ్ వెయిట్ ఇంత ఉండాలి అని ఉందా మేడం?
డెఫినెట్లీ మా నార్మల్ బిఎంఐ అనేది ట్వంటీ ఫోర్ అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది మనకు ఎక్కువగా ఉంది అంటే మోర్ దెన్ థర్టీ ఉంటే that is not good అనమాట.
హ్మ్.
That that ఆ ఒబేసిటీ ప్రాబ్లం వల్ల వాళ్ళ యొక్క ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది.
హ్మ్.
ఎలాంటి ట్రీట్మెంట్, fertility treatment తీసుకున్నా, whether it is I U I or I V F, దాని యొక్క సక్సెస్ రేట్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అది కాకుండా ఒకవేళ ఇలాంటి ఒబీస్ ఉన్న స్త్రీలలో వాళ్ళు ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆ ప్రెగ్నెన్సీలో కూడా ప్రాబ్లమ్స్ అయ్యే రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
లైక్ మిస్క్యారేజెస్ అవ్వడము, అదేవిధంగా హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ అనేది రిస్క్ అనేది ఎక్కువ ఉండడం ప్రెగ్నెన్సీలో అనేది చూస్తాం అన్నమాట.
యెస్.